థు. ఏం పిల్ల, మీ అమ్మ నాన్న ఎలాగో లేరు, కనీసం మీ అన్నయ్య కూడా నిన్ను సరిగ్గా చూసుకోవట్లేదా? ఒంటి మీద ఇంత కూడా బంగారం లేదు.
పని పాట లేకపోతే మూసుకొని కూర్చో. మా అన్నయ్య గురించి తప్పుగా మాట్లాడితే మంచిగా ఉండదు.
దులిపేసుకుంటే అయిపోయా.
చెల్లెమ్మా.
ఎక్కడదన్నయ్య ఇది?
ఎక్కడిదైతే నీకెందుకు, తీసుకోరాదు.
సరే గాని బండెక్కడా?
బండి.
బండ మీద తేవడం ఇప్పుడు అవసరమా అన్నయ్య?
బండి పోతే ఏముందిరా, ఇక లేకుంటే రేపు కొనుక్కుంటాను. నా చెల్లి అందరితో మాటలు నాకు ఇష్టం లేదు. నాకు తెలుసు ఏం జరిగిందో.
కనీసం మీ అన్నయ్య కూడా నిన్ను సరిగ్గా చూసుకోవట్లేదా? ఒంటి మీద ఇంత కూడా బంగారం లేదు. అమ్మా నాన్న బాధ్యతలను భుజాన వేసి చెల్లిని కంటికి రెప్పలా కాపాడేవాడే అన్న.